హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Susmitha food menu channel. ఈరోజు అయితే నేను మీ ముందుకి ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అదే ములక్కాడల కోడిగుడ్ల పులుసు అయితే ఈరోజు ఎలా వండుకోవాలో మనం మన ఛానల్లో చూద్దాం. ముందుగా బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ములక్కాడలను అయితే చక్కగా ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను సగం మాత్రమే కట్ చేస్తున్నాను, ఫుల్గా కట్ చేయట్లేదు. ఎందుకంటే దానిపైన ఉన్న నారను తీసుకోవాలి కాబట్టి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే నార వేగంగా తీసేయచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం ములక్కాడలన్నీ కట్ చేసుకొని నేనైతే గిన్నెలో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, బౌల్లో మొత్తం కూడా ములక్కాడలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. మంచిగా పీల్ తీసేసాక ఉల్లిపాయలను అయితే జ్యూస్ కోసం అయితే చాలా సన్నగా చిన్నగా తరుక్కోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా తరుక్కుంటున్నాను నేనైతే. ఈ విధంగా తరుక్కోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు వేగంగా వేగుతాయి. అంతేకాకుండా జ్యూస్ తినేటప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే ఈ విధంగా నేను మీడియం సైజులో ఉల్లిపాయలు అయితే ఒక నాలుగు వరకు అయితే తీసుకొని సన్నగా తరుక్కుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత బాగా ఎర్రగా పండిన టమాటాలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే జ్యూస్ ఎర్రగా పండిన టమాటాలు అయితేనే మంచి టేస్టీగా ఉంటుంది కాబట్టి ఐదు టమాటాలను మీడియం సైజులో ఉన్నవి ఎర్రగా బాగా పండిన టమాటాలను అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇవి కూడా చాలా సన్నగా తరుక్కోవాలి. గుడ్లు ఉడకపెట్టుకున్న తర్వాత మనము స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక టూ టీ స్పూన్స్ వరకు నూనె అయితే యాడ్ చేసుకొని ముందుగా కరివేపాకు రెమ్మల్ని అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా మంచిగా బ్రౌన్ కలర్ రావడానికి కోసం అయితే ఒక రెండు టేబుల్ స్పూన్స్ అయితే సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్న తర్వాత ములక్కాడ ముక్కలన్నీ కూడా చక్కగా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ వేపకూడదండి, ఉల్లిపాయలు మాడిపోతే బాగోదు కాబట్టి నేను జస్ట్ బ్రౌన్ కలర్ వచ్చిన వెంటనే నేను యాడ్ చేసుకున్నాను. అలాగే వన్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్.
చక్కగా కలుపుకోవాలి ఇలాగ యాడ్ చేసిన తర్వాత, ఎందుకంటే పసుపు, ఉల్లిపాయలు, కరివేపాకు ఆ ఫ్లేవర్ అంతా కూడా ములక్కాడ ముక్కల్లోకి వెళ్ళి మంచిగా ఫ్లేవర్ అనేది తయారవుతుంది. సో అందుకే ఒక టూ మినిట్స్ మూత పెట్టిన తర్వాత మరలా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే అడుగు పట్టకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే సన్నగా తరిగిన టొమాటో ముక్కల్ని కూడా చక్కగా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా మిక్స్ అయితేనే కూర అనేది అదిరిపోయే టేస్ట్ వస్తుంది, మరలా మంచి ఆరోగ్యం కూడా. చూసారు కదా, మొత్తం ముక్కలన్నీ కలిపేశాక ఒక రెండు టేబుల్ స్పూన్స్ అయితే కారం యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే గుడ్లు కూడా యాడ్ చేస్తాం, పులుసు యాడ్ చేస్తాం కాబట్టి కారం అనేది నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మంచిగా మిక్స్ అయిపోయింది. అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుని మరలా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టుకున్నాను. పులుసు కోసం అయితే నానబెట్టుకుని రసం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మంచిగా రసం తీసేసాను. చింతపండు రసం తీసేసి ఒక పక్కన పెట్టుకున్నాను. అలాగే మూత తీసి ఒకసారి అయితే కూరని కలుపుకుందాం ఫ్రెండ్స్. టొమాటో ముక్కలు అన్నీ కూడా బాగా ఉడికాయి ఫ్రెండ్స్. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉడికాయి. తర్వాత మనం రసం అయితే పులుపు అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేను ఈ విధంగా పులుపు యాడ్ చేసుకుని చక్కగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోండి. సరిపోయిందంటే ఇంకా అవసరం లేదు. నాకు సరిపోలేదు కాబట్టి నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, మరలా మరలా కొంచెం ఫ్రెష్ కరివేపాకు అయితే పైన యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం కస్తూరి మెంతి కూడా యాడ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే పక్కన ఉడకపెట్టి ఉంచుకున్న గుడ్లను అయితే ఇప్పుడు దానిపైన పెంకులను తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ విధంగా నేనైతే ఏడు గుడ్లను తీసుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం అన్ని పెంకులు తీసిన తర్వాత కూడా గుడ్లన్నీ కూడా వేరే బౌల్లోకి షిఫ్ట్ చేశాను.
చూడండి, ఒకసారి కూర కలిపేసుకుందాం. మంచిగా పైకి నూనె అయితే తేలుతుంది. చూడండి, నేనైతే ఆ గుడ్లలో రసం వెళ్ళడానికి కోసం అయితే గుడ్లకి అన్ని ఘాట్లు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఎప్పుడు గుడ్లు ఉడకపెట్టి ఈ విధంగా తొక్కలు తీసేసి ఘాట్లు పెట్టుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, పైకి నూనె తేలుతుంది. అలాగే గుడ్లని ఈ సమయంలో ఈ టైం అప్పుడు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను ఏడు గుడ్లను కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి మంచిగా వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులోకి జ్యూస్ వెళ్ళేటట్లు గుడ్లను ములక్కాడల పులుసుతో అయితే మిక్స్ చేసుకొని చక్కగా కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఎంత బాగా అయితే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, బాగా మిక్స్ అయ్యేటట్లు గుడ్లను ములక్కాడల పులుసుని అయితే కలుపుకోవాలి. చూసారు కదా, మంచిగా మిక్స్ అయ్యాయి ఫ్రెండ్స్. అబ్బబ్బ ములక్కడ అబ్బబ్బ గుడ్ గుడ్ ఏ అబ్బబ్బ ములక్కాడే అబ్బబ్బ గుడ్డు గుడ్డు ఏ అబ్బబ్బ ములక్కాడే అబ్బబ్బ గుడ్లు కూరే అబ్బ కలిపి తింటే ఎంజాయ్ ఎంజాయ్ ఏ అబ్బబ్బ ములక్కాడే అబ్బబ్బ గుడ్లు కూరే. చూసారు కదా ఫ్రెండ్స్, మన గుడ్లు కూర ములక్కాడల పులుసు అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. చూసారా, లాస్ట్లోనైతే కొంచెం కొత్తిమీరతో అయితే యాడ్ చేసుకున్నాను. ఫ్లేవర్ కోసం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్తిమీర మాత్రం మర్చిపోకండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుకున్నాను. ఫైనలీ మన ములక్కాడల గుడ్ల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ వాచ్ చేయండి, అలాగే బెల్ సింబల్ని అయితే నొక్కి పెట్టి ఉంచుకోండి ఫ్రెండ్స్. మేము చేసే మరిన్ని వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్లో రావడం కోసం అయితే ఖచ్చితంగా బెల్ సింబల్ని అయితే నొక్కి పెట్టి ఉంచుకోండి friends. Thank you thank you for watching.